మరి ఏది మీకు పనులు చెప్పి మిమ్మల్ని ఒత్తిడి తీసుకొచ్చి మీతో అడ్డగోలు పనులు చేపిచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏమో లండన్లో ఫ్యామిలీతో ఉన్నాడు సజ్జల్ రామకృష్ణారెడ్డి హైదరాబాద్ పారిపోయాడు ధనుంజయ రెడ్డి ఎక్కడ పారిపోయాడు ఎవరికి తెలియదు మీకు ఒత్తిడి తీసుకొచ్చినటువంటి మాజీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి ఎక్కడ ఉన్నాడో ఎవడికి తెలియదు మిమ్మల్ని ఒత్తిడి తీసుకొచ్చినటువంటి పెద్దిరెడ్డి రామ్ రెడ్డి ఎక్కడ ఉన్నాడో ఎవడికి తెలియదు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు పారిపోయారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎక్కడ పారిపోయాడు ఎవడు తెలీదు కరుణాకర్ రెడ్డి ఎక్కడ పారిపోయాడో తెలియదు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎక్కడ పారిపోయాడు ఎవడు తెలీదు ఏరి మీ పనులు చెప్పి మీతో అడ్డగోలుగా చట్టాన్ని అతిక్రమించి పనులు చేయించినటువంటి వీళ్ళందరూ ఏమైపోయారు జగన్మోహన్ రెడ్డి ఏమైపోయాడు సజ్జల రామకృష్ణారెడ్డి ఏమైపోయాడు మొత్తం ఈ బ్యాచ్ మొత్తం ఎక్కడ పారిపోయారు మేము అనేక చెప్పామే చిలక్క చెప్పినట్టు చెప్పామే ఈ అధికారులకి ఇంకా చాలామంది ఉన్నారు ఒక డీఎస్పి చైతన్య ఉన్నాడు అలాగే రెడ్డి ఉన్నాడు ఇంకా సస్పెండ్ కావాలి వీళ్ళిద్దరూ చాలా అరాచకం చేసిన వాళ్ళల్లో రిషంత్ రెడ్డి అలాగే తాడిపత్రి ఎక్స్ డిజిపి చైతన్య నేను అడుగుతా ఉన్నా పిన్నెళ్ళి రామకృష్ణారెడ్డి మాటని సస్పెండ్ అయినటువంటి గురజాల డిఎస్పి పల్లబురాజు నర్సరాపు నర్సరాపేట డీఎస్పి వర్మ ఇన్స్పెక్టర్లు ప్రభాకర్ రావు ఎస్ఐ రామాంజనేయులు అలాగే కొండ కొండారెడ్డి ఏమైపోయారే వీళ్ళందరూ మీకు పనులు చెప్పిన వాళ్ళే వాడు పరారలో ఉన్నాడు పిన్నెలు రామకృష్ణారెడ్డి ఎటు పారిపోయాడు ఎప్పుడు తెలియదు అనంతపురంలో టీ తాడిపత్రి డీఎస్పీ గంగయ్య తాడిపత్రి ఇన్స్పెక్టర్ మురళీకృష్ణ వీళ్ళు సస్పెండ్ అయ్యారు మేము చెప్పాం వంద సార్లు చెప్పా నేనే అనేక ప్రెస్ మీట్లు పెట్టి చెప్పా మీరు చట్టాన్ని అతిక్రమించొద్దు ఇదంతా నాలుగు రోజులు భాగోవతమే తాడేపల్లి బాగోతం రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదమూడు మే పదమూడు తర్వాత వీళ్ళెవరికి భూతత్వం వేసినా దొరకరు అని అంటే పోస్టింగులు ఇప్పించారని పోస్టింగులు చేపించినందుకు కృతజ్ఞతగా వల్లు పల్ వల్లు పైన తెలియకుండా రుష్యంత్ రెడ్డి చైతన్ రెడ్డి చైతన్య గారి అందరూ చట్టాన్ని చేతుల్లో తీసుకొని ఇంకేదో జగన్మోహన్ రెడ్డి శాశ్వతం అనుకున్నట్టుగా ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రి శాశ్వత ప్రభుత్వం వైసీపీ అన్నట్టుగా అధికారులు వల్లు కళ్ళు పైన తెలియకుండా పనిచేసినందుకు ఈరోజు అనుభవిస్తూ ఉన్నారు ఈ అనుభవం గుణపాఠం కావాలి మిగిలినటువంటి అధికారులకి